ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో మీకు కుబేరునికి స్వామివారు రాసి ఇచ్చిన రుణపత్రంలో ఏముంది అనే విషయంతో పాటు స్వామివారు ఎంత అప్పు కుబేరుడి నుండి తీసుకున్నారు, అందుకు సాక్ష్యాలు ఎవరు అనే విషయాలను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్వామివారు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకోవడం కోసం ఆయన అవసరాల నిమిత్తం కుబేరుడి దగ్గర నుండి అప్పు తీసుకుంటారు. కుబేరునికి స్వామివారు రాసిచ్చిన రుణపత్రము అంటే ప్రామిసరీ నోట్లో ఈ విధంగా ఉంది. అప్పు తీసుకున్నవాడు శ్రీనివాసుడు, అప్పు ఇచ్చినవాడు కుబేరుడు. అతని వివాహం కొరకు కలియుగంలో విలంబనామ సంవత్సరం వైశాఖ మాస శుక్లపక్ష సప్తమి నాడు 14 లక్షల రామముద్ర గల సువర్ణ నాణ్యములు వడ్డీని ఇచ్చు షరతుతో ఇయ్యబడినది. వడ్డీతో కలిసి మూలము చెల్లించుటకు శ్రీనివాసునిచే అంగీకరించబడినది. వివాహమైన సంవత్సరం నుండి 1000 సంవత్సరముల తర్వాత ఈ మొత్తము ఇయ్యబడును. ఇది కుబేరునికి శ్రీనివాసుడు రాసిచ్చిన రుణపత్రము. దీనికి మొదటి సాక్షి చతుర్ముఖుడు, రెండవ సాక్షి రుద్రుడు, మూడవ సాక్షి అశ్వత్థామ రాజము. ఈ సందర్భంలో స్వామివారు కుబేరుడితో ఇలా అన్నారు: మున్ముందు నా భక్తులు మంచిదో పాపిష్టిదో చాలా డబ్బు నాకు కానుకగా హుండీలో వేస్తారు, దానితో అప్పు తీరుస్తాను అని పత్రం రాసిస్తారు. ఈ మాటలో మనకు స్వామివారు కలియుగ లోకం తీరు చూపించే విధానం అర్థమవుతుంది. That's all for this video. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.